హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప sunnundalu. ఇవి నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి, చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా బలానికి కూడా చాలా మంచిది.
చిన్న
పిల్లల నుంచి ప్రెగ్నెంట్ ఉమెన్ వరకు రోజుకి రెండు చొప్పునైనా తింటే చాలా మంచిది.
ఇది
దీనివల్ల ఎముకలు బలంగా అవటమే కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. అంతేకాకుండా చర్మ సౌందర్యానికి కానీ డైజెషన్ మంచిగా అవ్వటానికి కానీ మంచిగా యూజ్ ఉంటుంది ఇవి తినటం వల్ల. సో ఈ హెల్దీ రెసిపీని లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒకటిన్నర కప్పుల వరకు మినప పిండిని తీసుకున్నాను. ఈ పిండి వచ్చేసి నేను తొక్క తీసిన మినపప్పుని లో ఫ్లేమ్లోనే దోరగా మాడిపోకుండా వేయించుకొని మిక్సీ జార్లో అయినా లేదంటే ఎక్కువ క్వాంటిటీలో అయితే మిల్లులో అయినా ఆడించుకొని ఈ విధంగా పొడిలా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పంచదార పొడిని వేసుకోవాలి. పంచదారని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా మెత్తని పొడి వస్తుందండి. స్వీట్ ఇంకా తక్కువ తినాలి అనుకునే వాళ్ళు ముప్పావు కప్పు పంచదార పొడి వేస్తే సరిపోతుంది. వేసినాక ఈ రెండు పొడులు కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మినప సున్నుండలకి మినపపిండి అలాగే పంచదార పొడి రెండూ కూడా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో మెయిన్ వచ్చేసి నెయ్యి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అరకప్పు వరకు వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైతే మన చేతికి చుట్టగానే ఉండలా కడుతుందో అప్పుడు ఇంకా నెయ్యి వేయటం ఆపేసి మీడియం సైజ్ లడ్డూలా చుట్టుకోవడమే. ఇవి చేయటానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. జస్ట్ మినపపిండి, నెయ్యి అలాగే పంచదార పొడి ఉంటే సరిపోతుంది. నెయ్యిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే అరకప్పు వరకు నెయ్యి పడింది. మినపప్పుని వేయించేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగానే వేయించుకోవాలి. జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. మాడిపోయిందంటే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదు. సో జాగ్రత్తగా నిదానంగానే వేయించుకోండి. తొక్క తీసిన మినప్పప్పు అయితే మీకు ఈజీగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపి బౌల్స్లో చేసుకోవాలి. ఎప్పుడైతే మన చేతికి ఇలా ఉండ కడుతుందో అంతవరకు నెయ్యి వేస్తే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా మీడియం సైజ్ బౌల్స్లో చుట్టుకోవడమే. అంతేనండి, మినప sunnundalu చేయడం చాలా ఈజీ. ఎప్పుడైనా మీకు తినాలనిపించేటప్పుడు కానీ చిన్నపిల్లలకైనా లేదంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కంపల్సరీ రోజుకి రెండైనా తింటారు ఇవి. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.